ఇప్పుడు దేహముతో దేవుణ్ణి మహిమపరచటం అంటే దానికి అర్థం ఏంటి? దేహముతో దేవుణ్ణి మహిమపరచటం అనగానే నువ్వు చప్పట్లు కొడితే దేవుడికి మహిమనా? నువ్వు పాట పాడితే దేవునికి మహిమనా? నువ్వు కానుకిస్తే దేవుడికి మహిమనా? నువ్వు కుర్చీ ఇస్తేనో, ఫ్యాన్ ఇస్తేనో, చంద పట్టే కర్రిస్తేనో, లేకపోతే ఇంకేదో ఇస్తేనో దేవునికి మహిమనా? కాదు. మరి దేవునికి మహిమ ఎప్పుడు? ఈ దేహముతో దేవుని చిత్తాన్ని ఈ దేహముతో నువ్వు జరిగించినప్పుడు, దేవుని ఇష్ట ప్రకారంగా ఈ దేహాన్ని నువ్వు వాడుతున్నప్పుడు, అప్పుడు ఈ దేహముతో నువ్వు దేవుణ్ణి మహిమపరచటం. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే, ఈ దేహముతో నువ్వు మరలా తిరిగి పాపము చెయ్యకుండగా ఉన్నప్పుడు. ఏమండి, ఒక విషయం చెప్పమంటారా? ఇది అంత తేలిక కాదు, ఇది అంత సులువు కాదు. దేవునికి వ్యతిరేకంగా నడవకుండా ఉండటం అంత సులువు అంటే కానే కాదండి. ఒక విధంగా చెప్పాలంటే పవిత్రంగా బ్రతకడం అన్నది ఒక పోరాటం లాంటిది. ఇంకో విషయం చెప్పమంటావా? ఏ రోజైతే నువ్వు క్రైస్తవుడిగా మారావో ఆ రోజు నుంచే పోరాటం ప్రారంభమైంది, యుద్ధం ప్రారంభమైంది. ఎందుకంటే మంచి చెడు, నీతి దుర్నీతి, విశ్వాసం అవిశ్వాసం, దేవుడు దయ్యం, ఇవి మన జీవితంలో ఎక్కువగా మన కళ్ళ ముందు మన జీవితాలలో మనకు కనిపించేవి.